ఇటీవల కురిసిన వర్షాలకు పాత భవనం నాని ముందు భాగం కొంత క్రింద పడడం, ఇంటి యజమానికి కొద్దిపాటి గాయం కావడం కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని పామూరుపల్లి గ్రామంలో గ్రామానికి చెందిన అంబవరపు చిన్నపరెడ్డి భార్య మహాలక్ష్మి పాత దంతెల భవనంలో గల నలభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారు. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా గత వారం రోజులుగా వర్షాలు పడుతున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా జడివాన పడడంతో మిద్దె బాగా నాని పంచలోని కొంత భాగం హఠాత్తుగా కింద పడింది. శనివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. చిన్నపరెడ్డి భార్య పశువుల వద్దకు వెళ్లడం, చిన్నపరెడ్డి ఇంటి లోపల ఉండటంతో ప్రమాదం తప్పింది. ముందు భాగం కింద పడి చప్పుడు కావడంతో బయటికి రావడానికి ప్రయత్నించిన చిన్నపరెడ్డి కాలుపై చెక్కపడి కాలికి కొద్దిపాటి గాయం కూడా అయింది. కొమరోలు ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లి వైద్య సేవలను కూడా పొందారు. ఇంటిపై భాగం కింద పడిన సమయంలో ఎవరూ లేకపోవడంతో భారీ ప్రమాదం తప్పింది. వీఆర్ఓ ఆదేశాల మేరకు వీఆర్ఏ వీరి ఇంటిని సందర్శించి సమాచారాన్ని తహసీల్దార్కు అందజేసినట్లు ఆయన తెలిపారు. భవన నిర్మాణానికి ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చేలా చూడాలని చిన్నపరెడ్డి కోరారు.